పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel చూస్తుంటే 2-3 వీడియో ఛానల్ వచ్చేసి కంటెంట్ కానీ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన పెట్టుకుని అనుకుంటే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే, మొక్కజొన్న సైలేజ్ కావాలంటే మనం వచ్చేసి శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని 1 ఇయర్ నుంచి మనం సప్లై చేస్తాం. మన కంపెనీ మనం స్టార్ట్ చేసిన జరిగింది, 1 ఇయర్ కంప్లీట్ అయ్యింది. మీ అందరికి తెలుసు, అది ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే తెలుసు. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చుంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది. ఫ్రెండ్స్, మనం మొక్కజొన్న సైలేజ్ మాత్రమే తయారు చేస్తాం. అంటే రైతుల దగ్గర మొక్కజొన్న కొని, మొక్కజొన్న కంకితో కొని మనం సప్లై చేస్తాం. ఫ్రెండ్స్, ఇదైతే మనం వెన్స్డే రోజు 30 టన్స్ వరకు అయితే మనం పంపిణీ జరిగింది. టాటా ఇంట్రా V30 వచ్చేసి మనం 4 టన్స్ వచ్చేసి మనం ఒల్లెటివారిపాలెం కందుకూరుకి అయితే పంపించడం జరిగింది. ఈ టోల్ టైర్ లారీ అయితే 25 టన్స్ అయితే మనం వెస్ట్ గోదావరి నిడదవోలుకి అయితే పంపించడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా ఇలాగ సైలేజ్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనం మొక్కజొన్న సైలేజ్ మాత్రమే తయారు చేస్తాం. అన్ సీజన్ అయినా మన దగ్గర అయినా అందుబాటులో ఉంటుంది. అంటే రైతుల దగ్గర ఎక్కువ రేటు పెట్టుకొని తక్కువ ప్రాఫిట్ వచ్చినా మేము ఎక్కువ రేటు దగ్గర రేటుల దగ్గర ఇప్పుడు కొనేసి అన్ సీజన్ అయినా మేము తయారు చేసి సప్లై అయితే చేయడం జరుగుతుంది. తక్కువ ప్రాఫిట్ వచ్చినా మేమైతే లాస్ వచ్చినా ఎలా వచ్చినా ఏమైనా వచ్చినా మనం సప్లై అయితే చేయడం జరుగుతుంది. మీరు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో విషయంగా అయితే మనకి బుచ్చిరెడ్డిపాలెం మండల్, బుచ్చిరెడ్డిపాలెం టౌన్ నుంచి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ షెడ్ అయితే ఇది అన్నగారు ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, అన్నగారు కాల్ లిఫ్ట్ చేయకపోతే నా నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అతను కొంచెం తెలుసు, పరిచయం ఉన్న అతను బాగా బ్రీడింగ్ చేస్తుంటాడు. అతని దగ్గర అయితే చేసి ఇక్కడ 8 Gir Cows అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సేల్కి రావడం జరిగింది. అంటే 8 గిర్ ఆవులు సేల్ సూట్ తోటి ఉన్నాయి అయితే సేల్ కొన్ని ఫ్రెండ్స్. ఇక్కడైతే అంటే ఇవి వచ్చేసి 3.5 నెలల నుంచి 6 నెలల వరకు ఉన్న కలిగిన సూట్తో కలిగిన ఆవులు ఫ్రెండ్స్. అంటే దాంట్లో అన్ని ఫస్ట్ లాక్టేషన్ ఉంది, ఒకటి మాత్రం సెకండ్ లాక్టేషన్ ఉంది ఒకటి ఉంది, మిగతా అన్ని ఫస్ట్ లాక్టేషన్ తొలిసూరికి సంబంధించిన ఫ్రెండ్స్. ఇతనైతే చిన్నప్పటి నుంచి తీసుకొచ్చి సాకుతున్నారు. అంటే వీటి మదర్స్ తీసుకొస్తే వాటి నుంచి వచ్చిన దూడలు ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ మదర్స్ తీసేసి దూడలు ఉంచుకొని ఇప్పుడు బ్రీడింగ్ చేసి దానికి కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల సేల్ చేసేస్తున్నారు. వర్కర్స్ తోటి ప్రాబ్లం అయింది. అయితే వీక్లీ 1 టైమ్స్ ఒక రోజు వచ్చి చూసుకుంటున్నారు వల్ల కొంచెం బిజీ, అతను ఆఫీసర్ అంటే మీకు తెలుసు కాబట్టి బిజీగా ఉంటారు కాబట్టి అందువల్ల ఆయన వీక్లీ 1 టైమ్స్ వచ్చి తీసుకున్న వల్ల కొంచెం వీక్ కానీ వర్కర్స్తో ప్రాబ్లం ఇలా సేల్ చేయాలని మనకైతే చెప్పడం జరిగింది. మనం దగ్గర నుండి షూట్ చేసాం ఫ్రెండ్స్. ఇవి అయితే సేల్కి అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇవి వచ్చేసి ఈ 8 ధర వచ్చేసి 4,65,000 రూపాయలు చెప్తున్నారు. రీజనబుల్ కాస్టే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా రైతులు తీసుకోవాలన్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అతని నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అతను అది కొంచెం బిజీగా ఉంటారు. అతను కాల్ లిఫ్ట్ చేయకపోతే రెండు టైం ట్రై చేసిన తర్వాత నాకు కాంటాక్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన welcome friends. Thank you watching.